ఇక డీటెయిల్స్ చూస్తే కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని సోమేశ్వర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. సమావేశానికి మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి హాజరయ్యారు. బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యుడిగా 30 సంవత్సరాలు పోచారం శ్రీనివాసరెడ్డిని ఎన్నుకుంటే ప్రజలకు చేసిందేమీ లేదని, ముందు ఆయన కుమారులకు సమాజంలో మాట్లాడే సంస్కారం నేర్పించాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన 100 మంది వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు కాంగ్రెస్ లో చేరగా వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం కేవలం ఓట్ల కోసమే దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు తీసుకువచ్చిందని, పేద ప్రజలకు అండగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. నియోజకవర్గ ప్రజలకు తాము అండగా ఉంటానని ఎవరూ అధైర్యపడవద్దన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు యలమంచలి శ్రీనివాసరావు, నార్ల రత్నకుమార్, ప్రతాప్ సింగ్, పార్టీ పట్టణ అధ్యక్షుడు మాసాని శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాగేష్,
నాగు నాగరి
చేపెట్టకు చేపెట్టకు.
నాగేష్,
Right, okay okay okay.
Lingam Suresh, Lingam Suresh
అరే సురేష్ లింగు.
Dhan Singh,
వేస్తున్నాండి వేస్తున్నాండి.
Nayak, Gangadhar,
घाल घाल.
Venkatesh, Madhu, Kalyan, Ashwin.
से हुबरो ए से हुबरो एकच माळ काढो.
బాబు జర సైడ్ కుండే.
वीडियो చేయకుండా.
మేము పక్కకి వెళ్ళిపోతాం, పక్కన నిలబడండి.
ए मराव गाली ना ये मराव से एकच माना वो काढा फोटो.
అరే సంతోష్, సంతోష్,
రైట్.
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ. సంవత్సరాల నుంచి 6-7 సార్లు ఎమ్మెల్యే గెలిచినావు, నీ కొడుకుకు ఏం సంస్కారం నేర్పిస్తున్నావో అర్థమైతలేదు. అంటే గంత మంచిగా పెంచినావు. నువ్వు కూర్చున్న డయాస్ మీదకి వెళ్ళి ఎట్లా మాట్లాడిండు ఏం మాట్లాడిండు అంటే ఇక ప్రజలకే తెలుస్తుంది. నేను ఏం చేసినా, రైతులు అయ్యా మాకు పొలాలకు నీళ్ళు వస్తలేవు, మొత్తం పూడిక నిండిపోయింది, వచ్చి మీరు చూసి జర పైసలు పెట్టి క్లీన్ చేపిస్తే మాకు పొలాలకు నీళ్ళు వస్తాయి అని చెప్తే, నేను మొన్న బీర్కూర్లో కానీ పోతంగల్లో కానీ కోటగిరిలో కానీ వర్ణిలో కానీ తిరిగి దానికి పైసలు పెట్టించే ప్రభుత్వం చెప్పి పైసలు మంత్రికి చెప్పి పైసలు పెట్టించే ఏర్పాటు చేసిన. దాని మీద ఏం మాట్లాడుతుంది నీ కొడుకు?
కొత్త బిచ్చగాడు వచ్చినని మాట్లాడుతుండు, నువ్వు పక్కకు కూర్చున్నావు. మరి నీకు ఎంత అంటే పోచారం శ్రీనివాసరెడ్డి కొడుకును ఎట్లా పెంచిండు అనేది ఇది నిదర్శనం. మేమెట్లా మాట్లాడుతున్నాము, నువ్వెట్లా మాట్లాడుతున్నావు, నీ కొడుకు ఎట్లా మాట్లాడుతున్నావు? ఉల్టా అంటావు రవీందర్ రెడ్డి ఒక్క ఇల్లు కట్టేయలేదు ఎర్రపాడులో అంటాడు. ఓకే, కట్టేయలేదు, కట్టించిన చెప్పిన నేను 100 ఇల్లు కట్టించిన, ఇల్లు కట్టిస్తా. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. పోచారం శ్రీనివాసరెడ్డి వట్టిగా నా మీద మాట్లాడు కాదు. 119 కాన్స్టిట్యున్సీలల్లో ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఇల్లు కట్టించో తీయు కొడుక. నీ కేసీఆర్ తీస్తాడా, కేటీఆర్ తీస్తాడా, నువ్వు తీస్తావా? తీయు, లెక్క చెప్పురు మాకు. ఎట్లా కనబడుతున్నావు బిడ్డ నువ్వు? నువ్వు ఇచ్చిన దానే మొత్తం అవినీతి. పైసలు తీసుకొని ఇల్లు ఇస్తారు, తర్వాత పైసలు ఇయ్యరు, బిల్లు ఇయ్యరు, అంత ఆగమాగం చేస్తారు. మళ్ళీ ఉల్టా మమ్మల్ని దబాయిస్తారు. మళ్ళీ ఆడ అసెంబ్లీలో పోయేమో శుద్ధపూస మాటలు మాట్లాడతావు, ఈడనేమో సో.